Creations ఫ్రెండ్స్. మరి ఓర్వకల్లు ఆరుపల్ల విభాగం బండలాగుడు పోటీలు మరి మొదటి జత పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది. మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు మరి ఓర్వకల్, కర్నూలు జిల్లా. ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు అందరూ అయితే మనకు ఇక్కడ ముఖ్య అతిథులు అయితే రావడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు. మరి కేక్ కటింగ్ కూడా ఉంటుంది ఇప్పుడు. మరి కొద్దిసేపట్లో మరి మొదటి జత అయితే ప్రారంభమవుతుంది.
పెద్దదస్తగిరి గారి కుమారుడు మౌలాలి గారు ఎక్కడన్నా స్టేజ్ దగ్గరికి రావాలి. ఏమంటే ఈ వందనాలు మామూలుగా ఏబిఎం సంఘం తరపున ప్రైజులను పట్టుకొని కాదు.
మరి కమిటీ నిర్వాహకులు
ఈ ఆట సహకరిస్తున్నారు. ఇది మన వారసత్వ గ్రామీణ క్రీడ, ముందుగా జరిగే పందెము.
కమిటీ నిర్వాహకులు వందనాలు గారి ఆధ్వర్యంలో, గౌరవ పెద్దవాళ్ళ ఆధ్వర్యంలో మరి కేక్ కటింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి
మన కమిటీ వాళ్ళు బంగారం మంచి మనసు కలిగినటువంటి ప్రసారం
వెనక్కి రండి కొంచెం.
విష్ణువర్ధన్ రెడ్డి గారు మరియు కమిటీ పెద్దలు, ఏబిఎం సంఘస్థుల సమక్షంలో కేకు కట్ చేయబడుతుంది.
చిన్న వెనక్కి రండి.
ఇది ప్రారంభానికి నాంది ప్రస్తావన.
అన్న, ఇక్కడ చూడండి.
విష్ణువర్ధన్ రెడ్డి గారు మరియు
వందనాలన్నా. ఇట్లా నిలబడు, ఇట్లా ఇటు మళ్ళీ నిలబడు. ఇక్కడ చూడు.
భూత వర్తమాన భవిష్యత్తు కాలములలో ఉన్న సర్వాధికారి అయిన తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఓర్వకల్లు ఏబిఎం సంఘము పెద్దలు వందనాలయ్య గారి ద్వారా వారి కార్యనిర్వాహకములో గత 20 సంవత్సరములుగా నిర్విఘ్నముగా జరుగుతున్నటువంటి ఈ బండలాగుడు పోటీని అయ్యా ఈ సంవత్సరమునైనా 2025వ సంవత్సరము ఎంతో చక్కగా జరగడానికి, అయ్యా దిగ్విజయంగా జరగడానికి, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి నాయనా భేదాభిప్రాయాలు లేకుండా, ఎలాంటి తారతమ్యములు లేకుండా కార్యక్రమం అంతా విజయవంతంగా జరగడానికి తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము దేవా, మీకే స్తోత్రములు నాయన. ఈ కార్యక్రమం నిమిత్తమై మా గ్రామ పెద్దలు అయ్యా అధికారులు అందరు ఇక్కడికి చేరి ఉన్నారు తండ్రి. వారందరినీ తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి దేవా. అలా ఉన్నదని పోటీలో పాల్గొనడానికి వచ్చినటువంటి వృషభ రాజములను బట్టి కూడా ప్రార్థిస్తున్నాను, వారి యజమానులను బట్టి ప్రార్థిస్తున్నాను. అందరినీ తండ్రి ఈ యొక్క పోటీలోనైనా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా నడిపించమని, గ్రామ రైతులు తండ్రి ఎంతో చక్కగా అయ్యా మరి విరాళములు ఇచ్చి నాయన ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉండగా తండ్రి వాటన్నిటిని ఎంతో ప్రయాసపడి వందనాలయ్య గారు తండ్రి మా సంఘ పెద్దలు నాయన వందనాలయ్య గారు ఆ కార్యక్రమం అంతటిని ఎంతో చక్కగా నిర్వర్తిస్తుండగా వారికి, గ్రామ రైతులకును, గ్రామ పెద్దలకును, మరి విరాళాలు ఇచ్చినటువంటి వారికి, చూడడానికి వచ్చినటువంటి వారికి, అయ్యా యజమానులకును, ప్రతి ఒక్కరికి మీ దీవెన మీ ఆశీర్వాదము అయ్యా యేసు ప్రభు ద్వారా నాయన మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము అయ్యా. అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచమని, ఈ కార్యక్రమాన్ని ఎలాంటి ఆటంకములు లేకుండా, ఎలాంటి సాతాను శోధన లేకుండా మీరే నడిపించమని, మహిమ ఘనత ప్రభావములు పొందుమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ క్రిస్మస్ కేకును కట్ చేస్తూ ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమేన్. రైట్. నల్ల కేక్.
హలో. కమిటీ పెద్ద మనిషి వందనాలు, దుశ్శాలువతో.
అన్న, ఇక్కడ చూడన్న.
అయ్యగారు, రెడ్డి గారు. ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమేన్.
కొద్దిగా వెనక్కి రావాలి.
చప్పట్లు కొడదాం. అందరం గట్టిగా చప్పట్లు కొడదాం.
రైట్.
కొంచెం తినిపెట్టు. నోటి కాడ పెట్టు, ఫోటో. అట్లా, రైట్.
దీన్ని బ్యాగ్లో పెట్టుకోవచ్చు.
ఇక్కడ చూడండి.
విష్ణువర్ధన్ రెడ్డి గారు కేకు కట్ చేయడం అనేది నాంది ప్రస్తావన జరిగింది. పత్రికా విలేకరులకు, పోలీసు వారికి, గ్రామ పెద్ద మనుషులు, గ్రామ రైతులు, వచ్చినటువంటి అతిథులకు ప్రత్యేకంగా ఏబిఎం సంఘం ఓర్వకల్లు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. రెడీ, వందనాలు. అన్నతో మాట్లాడు.